నందమూరి బాలకృష్ణ హోస్ట్గా ప్రముఖ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో వస్తున్న talk show unstoppable with NBK. Chiranjeevi, Srikanth Odela కాంబినేషన్లో రాబోయే సినిమా కోసం అభిమానులు ఇప్పటి నుంచి ఆసక్తిగా వేచి చూస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. నందమూరి మోక్షజ్ఞ మొదటి సినిమా ఇంకా మొదలు కాలేదు. బాలయ్య డాకు మహారాజు సినిమా కోసం తెలుగు రాష్ట్రాల్లోని అభిమానులతో పాటు ఓవర్సీస్ ఆడియన్స్ కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. నందమూరి బాలకృష్ణ హోస్ట్గా ప్రముఖ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో వస్తున్న talk show unstoppable with NBK. తాజాగా ఈ షోకు విక్టరీ వెంకటేష్ అతిథిగా హాజరయ్యారు. ఈ ఎపిసోడ్ విడుదలైంది. ఇందులో వెంకీ మామ చెప్పిన కబుర్లు హైలైట్ అవుతున్నాయి. ముఖ్యంగా వెంకటేష్ బాలయ్య మధ్య బాండింగ్ ఎపిసోడ్కు మేజర్ హైలైట్ అయింది. చిరంజీవి, శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లో రాబోయే సినిమా కోసం అభిమానులు ఇప్పటి నుంచి ఆసక్తిగా వేచి చూస్తున్నారు. దీనిపై నిర్మాత సుధాకర్ చెరుకూరి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమా పీరియడ్ బ్యాంక్ డ్రాప్ లో రానుందని తెలిపారు. అంతేకాదు, నాని, శ్రీకాంత్ ఓదెల కాంబోలో రానున్న ప్యారడైజ్ కూడా పీరియడ్ బ్యాక్ డ్రాప్ లోనే రానుంది. జూనియర్ ఎన్టీఆర్ వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం వార్ 2తో పాటు ప్రశాంత్ నీల్ సినిమాకు సైన్ చేశారు తారక్. ఈ రెండు సినిమాలతో పాటు నెల్సన్ సినిమా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ఎన్టీఆర్. ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించబోతుంది. ఇదే విషయంపై నిర్మాత నాగవంశీ క్లారిటీ ఇచ్చారు. నందమూరి మోక్షజ్ఞ మొదటి సినిమానే ఇంకా మొదలు కాలేదు. కానీ అప్పుడే రెండో సినిమాపై క్లారిటీ వచ్చేసింది. ప్రశాంత్ వర్మ ప్రాజెక్ట్ తర్వాత వెంకీ అట్లూరితో రెండో సినిమా చేయబోతున్నారు మోక్షజ్ఞ. ఈ విషయంపై నిర్మాత నాగవంశీ కన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందని తెలిపారు నాగవంశీ. బాలయ్య డాకు మహారాజ్ సినిమా కోసం తెలుగు రాష్ట్రాల్లోని అభిమానులతో పాటు ఓవర్సీస్ ఆడియన్స్ కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. ముఖ్యంగా యుఎస్లో నందమూరి బాలకృష్ణ సినిమాలకు ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటారు. తాజాగా యుఎస్లో డాకు మహారాజ్ టికెట్స్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. జనవరి 11 రాత్రి నుంచి అక్కడ ప్రీమియర్స్ పడనున్నాయి.